హాయ్ ఆల్. చాలామంది ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయ్యే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు రోజు రోజుకి. అందులో ఎక్కువగా యంగ్ పీపుల్ అయితే, కాలేజ్ పిల్లలు అయితే ఏంటి, అసలు కాలేజ్ పిల్లలనే కాదు ముసలోళ్ళ వరకు కూడా చాలామంది ఆ షార్ట్స్ అయితే చూస్తూ ఉన్నారు. అసలు ఎంతలా ఇన్ వాటికి ఎడిక్ట్ అయిపోయారు అంటే రీల్స్కి, ఇక రాత్రిపూట పడుకున్నాక కూడా వీళ్ళు నిద్రపోకుండా ఆ రీల్స్ చూడడంతో గడిచిపోతున్నారు. పెద్దవాళ్ళు వచ్చేసరికి అందులో చూసేది ఏంటంటే భక్తికి సంబంధించిన వీడియోస్ అండ్ కామెడీకి సంబంధించిన వీడియోస్, షార్ట్స్. అలా అయితే పిల్లల దగ్గరకు వచ్చేసరికి అన్ని దిక్కుమాలిన రీల్సే మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాయి అన్నమాట. ఇది వచ్చిన దగ్గర నుంచి ఎలా తయారయ్యారు, మెయిన్ రావడం పెద్ద ఫాల్ట్ ఏంటంటే టిక్టాక్. దాని నుంచి చాలామంది పాడైతే అయిపోయారు. ఇంట్లో ఫ్యామిలీస్ని ఎదిరించిన ఎదిరించడం దగ్గర నుంచి వాళ్ళు ఎక్స్పోజింగ్ చేసే దాకా ఇంత ఘోరంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్స్పోజింగ్ వీడియోస్ లేకపోతే డర్టీ వీడియోస్. డర్టీ వీడియోస్ అంటే వేరే కాదండి, మొన్న రీసెంట్గా అమ్మవారి టెంపుల్, అర్ధనారీశ్వర అమ్మవారి టెంపుల్లో బయట ఉండి డేట్ వచ్చి, ఆమె రోజు డేట్ వచ్చినా సరే వెళ్ళి అక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తూ వీడియోస్ అయితే తీసి పెడుతుందనమాట. అదేంటంటే నా గుడి నేను ఎలా అయినా చేసుకుంటాను మీకెందుకు అని వ్యతిరేకంగా ఆమె మీద ఇంటర్వ్యూలు మళ్ళీ ఆమె లైవ్ పెట్టి ఇలా ఓపెన్గా చెప్తుందనమాట. ఇక చాలామంది అయితే డేట్ వచ్చినప్పుడు పూజలు చేయొచ్చు అని వాళ్ళు సర్టిఫికెట్స్ ఇచ్చేస్తున్నారు. ఎంత ఘోరంగా పీపుల్ని డైవర్ట్ చేస్తున్నారంటే, అయితేనా ఇలాగా అడల్టరీ వీడియోస్, చండాలపు వీడియోస్, షార్ట్స్ చేసి పాడు చేస్తున్నారు, లేకపోతే హిందూ ధర్మాన్ని తప్పేలాగా, గతి తప్పేలాగా మాట్లాడుతూ చాలా షార్ట్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇంత వల్గర్గా, ఇంత చండాలంగా అయితే వీడియోస్ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతున్నాయి షార్ట్స్ అనేవి. ఇక ఒక అమ్మాయి అయితే అసలు ఎంతలా ఎడిక్ట్ అయిపోతుందంటే, అసలు ఒళ్ళా లేకపోతే ఆ బొమ్మ ఏమన్నా బయట మార్కెట్లో మనకు బట్టలు వేసే బట్టల షాప్లో బొమ్మలు ఉంటాయి చూసారా, సో ఆ బొమ్మన అని అనిపించేటట్టు చేస్తుందన్నమాట. ఆమె ఇన్స్టాలో మాత్రమే కాక యూట్యూబ్లో కూడా చాలా షార్ట్స్ అయితే చేస్తూ ఉంది. అసలు ఆమె ఎందుకు చేస్తుందో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమీ అనట్లేరా, మరి తనకి లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చినా కానీ ఇంట్లో వాళ్ళు చూడట్లేరా? ఆమె సింగిల్గా అయితే వీడియో చేయలేదు, ఎందుకంటే యాంగిల్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రతి షార్ట్లో కూడా ఒక పది పదిహేను యాంగిల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అటు తిప్పి వీడియో, ఇటు తిప్పి వీడియో, ఒక షార్ట్ క్రియేట్ చేయడానికి పది పది పదిహేను యాంగిల్స్లో ఆ రీల్ అయితే ఉంటుందన్నమాట. సో కంపల్సరీ ఆపోజిట్ ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేస్తేనే ఆమె ఆ రీల్స్ అయితే చేయగలుగుతుంది. మరి ఆ సపోర్ట్ చేసే వాళ్ళకి కూడా ఆమె అంత ఎక్స్పోజింగ్ చేస్తుంది.
ఇది కరెక్ట్ కాదు అని చెప్పలేకపోతున్నారా, లేకపోతే చెప్పినా వీళ్ళు వినట్లేరో నాకైతే అర్థం కావట్లే. సరే, వీళ్ళంటే ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఎలాగోలా వీడియోస్ అయితే తీయించుకుంటారు. మరి అది బయటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ దగ్గరికి వెళ్తాయా, రిలేటివ్స్ దగ్గరికి వెళ్తాయా, ఫ్రెండ్ సర్కిల్లో తిరుగుతాయా? వాళ్ళందరూ చూసినప్పుడన్నా ఒక మాట, అసలు నువ్వు ఇలా ఎలా తీయగలుగుతున్నావు షార్ట్స్, ఎంత వల్గర్గా ఎంత డర్టీగా ఉన్నాయి అని ఎవ్వరూ ఎందుకు చెప్పలేకపోతున్నారు? అసలు వీళ్ళని చూసి ఎలా అవుతుందంటే సమాజం, వీళ్ళు చేస్తున్నారు కదా, వీళ్ళ ఇంట్లో వాళ్ళు చూడండి ఎలా సపోర్ట్ చేస్తున్నారో, అందుకని ఈమె ఇలాంటి వీడియోలు చేస్తుంది, నేను వాళ్ళంత ఘోరంగా చేయట్లేదు కదా, కొంచెమే ఘోరంగా చేస్తున్నాను కదా, మీరెందుకు సపోర్ట్ చేయరు అని ఇంట్లో వాళ్ళతో గొడవలు ఆడుకునేంత వరకు వచ్చేస్తుందన్నమాట విషయం. అది నేను చాలామందిలో అయితే చూశాను. వీళ్ళకి ఫస్ట్ అంత వల్గర్గా చేయాలని ఉండదు. చాలామంది హౌస్ వైఫ్లు అయితే ఏంటి, పిల్లలైతే ఏంటి, వాళ్ళకి వల్గారిటీ అనేది నచ్చదు. బట్ వాళ్ళు చూస్తూ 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 ఉంటే ఆ ప్రభావం వీళ్ళ మైండ్ మీద పడుతుందన్నమాట. ఓకే, ఇలా చేసినా తప్పులేదేమో, చూడు కామెంట్స్లో ఎంత ఫన్నీగా వస్తున్నాయో. మనం ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో, ఒకప్పుడు చదవాలంటే బోరింగ్గా ఉండేది, బట్ ఇప్పుడు వచ్చేసి షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ కింద కామెంట్స్ కంపల్సరీ చూస్తున్నారు. నచ్చిన కామెంట్కి నచ్చితేనేమో కామెంట్ చేస్తున్నారు, లేకపోతే ఆ ఉన్న కామెంట్లలో నచ్చిన కామెంట్కి లైక్ ఇస్తున్నారు. సో అలాగా కామెంట్ సెక్షన్ చదివే వాళ్ళు ప్రతి ఒక్క రీల్కి కామెంట్ సెక్షన్ చదివే వాళ్ళు ఉంటున్నారు. సో అలాగా చాలామంది ఇలాగా చూస్తూ చూస్తూ దాన్ని సపోర్ట్ చేస్తూ చేస్తూ నిదానంగా అందులోకి టర్న్ అయిపోతున్నారు. వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ మండ్ మైండ్ టర్న్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు కొన్నాళ్ళు ఇలా ఎక్స్పోజింగ్ చేసి వీడియోస్ చేస్తారా, కొంత సబ్స్క్రైబర్స్ పెరిగాక వీళ్ళకి ఆఫర్స్ వస్తాయి అన్నమాట. ఎలాంటి ఆఫర్స్? ప్రోడక్ట్స్కి సంబంధించి, అవి శారీస్కి, బట్టలు, ఇలాంటివి ఆఫర్స్ వస్తుంటాయి. ఆటోమేటిక్గా వీళ్ళు రీల్స్లో తెగ ఇప్పేసి తిరుగుతుంటారు కాబట్టి వీళ్ళకి కొత్త కొత్త బట్టలు ఎప్పటికప్పుడు అవసరమవుతాయి. వాళ్ళకొచ్చే ఫ్రీ కొత్త బట్టల కోసం జనాల దగ్గరకు వచ్చి వాళ్ళందరినీ పరిచయం చేస్తూ ఉంటారు. ఇక చాలా తక్కువ రేట్లని వీళ్ళు చెప్పడము, వీళ్ళని ఎప్పట్లాగా గుడ్డిగా ఫాలో అవుతున్న జనాలకి ఓకే నిజంగా తక్కువ రేటేమో, క్వాలిటీ ఉందేమో, మనకు తెలిసిన ఆమె ఇంతలా చెప్తుంది కదా అని బ్లైండ్గా నమ్మేసి అవి పర్చేస్ చేయడం. తీరా అవి పర్చేస్ చేసిన తర్వాత సైజులు ఫిట్ అవ్వవు, ఆ రివర్స్ ఆప్షన్ ఉండదు, రివర్స్ మనీ వెయ్యరు, కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు, మెసేజ్ చేస్తే నో రిప్లై. ఇక చాలా వరకు మనీ లాస్ అయిపోయి ఇక వాళ్ళు ఏం చేయాలో తెలియక సెల్ఫుల్లో పక్కకి మూలుగుతూ ఉంటాయన్నమాట. నార్మల్ పీపుల్ అంతలా సఫర్ అవుతారు. ఇక వీళ్ళు ఎక్స్పోజింగ్ చేయడమే తప్పు. వీళ్ళు సబ్స్క్రైబర్స్ని పెంచుకున్న తర్వాత ఇక ఇలాంటి ప్రోడక్ట్స్ రివ్యూస్ చేయడం ఇంకా తప్పు, జనాలను మోసం చేయడం అంతకంటే పెద్ద తప్పు. సో ఇలాగా ఎంతోమంది తయారవుతూ ఉన్నారనమాట. ఒక ఇన్స్టాగ్రామ్ ఏంటి, ఫేస్బుక్ ఏంటి.
ఇక యూట్యూబ్ ఏంటి, రకరకాల వాటిల్లో రకరకాల సోషల్ మీడియా యాప్స్ల్లో ఇక వీరంగం ఆడేస్తున్నారు. షేర్ చాట్స్ కానీ కామెడీ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఫన్నీగా అనిపిస్తుంది, డీసెంట్గా ఉంటుంది. సో వాళ్ళు ప్రమోట్ చేయరా అంటే వాళ్ళు కూడా చేస్తారు ప్రమోషన్. ప్రమోషన్ అనేది ఒక వేస్ట్ పర్పస్ అని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఎవరికో లాభం కోసం మనం మధ్యలో దూరేసి మనం ఏదో చెప్పేస్తాం. చెప్పినంతవరకు బాగానే ఉంటుంది, కొనుక్కునేవాడికి డబ్బులు లాసు, ఆడ అమ్మేవాడికి విపరీతమైన డిమాండ్, మనీ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఉన్న దాని మీద పది రూపాయలు ఎక్కువ చెప్పే వాళ్ళు డిస్కౌంట్ అని ఐదు రూపాయలే తగ్గిస్తారు. అప్పుడు అసలు లాభం కంటే ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువ లాభమే కదా వాళ్ళకి. అర్థమైందా మీకు పాయింట్? సో అలాగా ఎక్కువ రేట్లు పెట్టేసి discount ten percent five percent అని చెప్పి మనల్ని పిచ్చోళ్ళని చేసి మనకి మళ్ళీ ఎక్కువ రేటు పెట్టే అమ్ముతారు. సో అలాగా ఇంకా చాలామంది ఇలాగ చేస్తూనే ఉంటారు. జెన్యూన్ క్రియేటర్స్ అనేవాళ్ళు చాలామంది తగ్గిపోయారబ్బా. అందరికీ ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే అవార్డ్స్ లేకపోతే ఇలాంటివి కొన్ని కొన్ని వచ్చిన తర్వాత మాకు మేమే కింగ్లమి, మాకు మేమే ఇంకా పెద్దవాళ్ళమి, మాకు తిరుగులేరు, మేము ఏది చేసినా చెల్లిపోతుంది, సో మా మేము చెప్పింది వేదం అన్నంతగా ఇదిగా మాట్లాడుతున్నారు. ఇక కొంతమంది ఉంటారండి, అసలు ఎంత నీచత్వంగా తయారవుతున్నారంటే జనాలు. ఒక హిందువు అయి ఉండి ఆమె నెలసరొచ్చినప్పుడు పొయ్యి అమ్మవారికి అభిషేకం చేస్తుందంటే ఆమెని ఎలా ఆలోచించాలో ఆమె గురించి నాకైతే అర్థం కావట్లే. నిజంగా మా ఇంట్లో ఎవరైనా అలాంటి పనులు చేస్తే మా బయట ఉన్న పాత చెప్పులన్నిటికీ పని చెప్తామన్నమాట. సో అలాగా అంతలా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం పూజించే అమ్మవారికి ఆవిడెవరండి అసలు వేదాలు శాస్త్రాలు ఏం తెలుసు, పాటించాలి కదా. పాటించకుండా ఏంది తప్పుడు సమాచారం? ఇలాంటి వాళ్ళని చూసి కొంతమంది మూర్ఖులు కూడా ఇలానే ప్రవర్తిస్తుంటారు. మేము ఇలానే చేస్తామని మాట్లాడతారు. వితండవాదం పెరిగిపోతుంది. సో మనలో మనకే వితండవాదుల్ని క్రియేట్ చేస్తున్నారు ఇలాంటి కొంతమంది పనికిమాలిన వేస్ట్ ఫెల్లోస్. సో అలాంటి వాళ్ళని ఎప్పుడైనా చూడంగానే మీరు రిపోర్ట్స్ కొట్టడమో లేకపోతే not interested పెట్టడమో అలాంటివి చెయ్యండి. మనం కొన్నాళ్ళు అలాంటి దిక్కుమాలిన వీడియోస్ చూడకపోతే ఆటోమేటిక్గా యూట్యూబ్ రికమెండ్ చేయడం మానేస్తుంది అనమాట. అది మాత్రమే కాదు, ఇన్స్టా అయినా ఎలాంటి సోషల్ మీడియా యాప్స్ అయినా మీరు అక్కడ ఉండేది డిస్లైక్ బటన్స్ ఇలాంటివి కొట్టినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కొంచెం సిగ్గొచ్చన్నా వాళ్ళు మారుతారు. వాళ్ళు మారాలంటే ముందు మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళల్లో మార్పు అనేది వస్తుంది. సో నేను చెప్పిన ఈ విషయాల గురించి మీరేమనుకుంటున్నారు? నిజమే అనిపించిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.